પંદર સાર બહુ બધી અરે దయచేసి సివిలియన్స్ ఎవరు లోపలికి రాకండి అందరు బయటకు వెళ్ళిపోండి అమ్మా జయ పట్టుకోండి

वंदे मातरम वंदे मातरम सुजलाम पलय जीतलाम सशा पुल्लकुसुमि द्रुपदलक्षोभि सुहासिनी सुमधुरभाषिणिं सुतर मातरम् वन्दे मातरं वन्दे मातरं शुरू करेंगे विजय विश्व तिरंगा प्यारा ऊंचा रहे हमारा सदा शक्ति वाला, वाला वीरों को वाला ऊंचा रहे हमारा विजयी विश्व तिरंगा प्यार అందరికి నమస్కారాలు పెద్దలు గౌరవనీలు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వీరు బట్టి విక్రమక్క గారు పెద్దలు గౌరనీయులు రాష్ట్ర మంత్రివర్లు శ్రీధర్ బాబు గారు గౌరవ మంత్రివర్లు తుమ్మర నాగేశ్వరరావు గారు గౌరవ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు పెద్దలు వి హనుమంతరావు గారు పెద్దలు షబీర్ అలీ గారు పెద్దలు అంజన్ కుమార్ యాదవ్ గారు మల్లు రవి గారు మిగతా పెద్దలందరికీ ఎమ్మెల్యేలకి ఎమ్మెల్సీలకి కాంగ్రెస్ కమిటీ పెద్ద నాయకులందరికీ కూడా నమస్కారాలు అభినందనలు స్వాతంత్రం వచ్చి డెబ్భై ఐదు సంవత్సరాలు గడుస్తూ ఉంది మనం పంతొమ్మిది నలభై ఏడులో స్వాతంత్రం వస్తే ఈ యాభైలో గణతంత్రోత్సవం జరుపుకున్నాం అంబేద్కర్ నేతృత్వంలో రాజ్యాంగాన్ని రచించుకొని ఇన్నేళ్ళుగా క్రమం తప్పకుండా రాజ్యాంగ విలువల్ని కాపాడుతూ ముందుకు సాగుతూ ఉన్నాం ఆనాడు స్వాతంత్రం కోసం ప్రతి కాంగ్రెస్ కార్యకర్త ప్రాణ త్యాగాలు చేసి ఆస్తుల త్యాగాలు చేసి స్వాతంత్రం తీసుకొచ్చినారు ఆ స్వాతంత్ర ఫలాలు ఇవాళ మనం అనుభవిస్తూ ఉన్నాం గుండు సూది కూడా తయారు కాలినటువంటి భారతదేశంలో ఇవాళ మోడీ గారి ఫోటోలు ఫోజులు ఇస్తున్నటువంటి రాకెట్లు ప్రయోగించేటువంటి అవసరం అవకాశం కాంగ్రెస్ పార్టీ వల్ల వచ్చింది ఆనాడు దూరదృష్టితో ఒక విజన్ ఉన్నటువంటి నెహ్రూ గారు ఆ తర్వాత ఇందిరా ఇందిరాగాంధీ వల్ల ఇవాళ ఎన్ని సాధించగలిగినాం ఆధునాతనంగా రాజీవ్ గాంధీ ఇచ్చినటువంటి ఫలాలు ఇవాళ మన సెల్ ఫోన్ల రూపంలో వాడుతూ ఉన్నాం ఆనాడు స్వాతంత్రదంలో ఏ పాత్ర లేనటువంటి బీజేపీ పార్టీ ఇవాళ రాజ్యాంగ విలువల్ని తొక్కుతూ ప్రజాస్వామ్యాన్ని మంటగలుపుతూ కాషాయాన్ని ఎవరు అనుసరించకున్నా వారి ద్వేష ముద్ర వేస్తూ నానా ఇబ్బంది పెడుతున్న తరుణంలో ఈ దేశ యువతరం ఈ పరిస్థితిని అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది డెబ్బై ఏళ్ళ తర్వాత స్వాతంత్రం తీసుకొచ్చినట్టు కాంగ్రెస్ పార్టీ నాయకుల మీదే కేసులు పెడుతూ విచ్చలు విడిగా రాజ్యాంగాన్ని అపాసం చేస్తున్న ఈ ధర్మిలా యువతరం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉన్నది ఒకవైపు రాహుల్ గాంధీ గారు భారత్ జోడ యాత్ర పేరిట దేశాన్ని ఒకటిగా ఉంచాలని అఖండంగా ఉంచాలని యాత్రలు చేస్తూ ఉంటే మరోవైపు మోడీ గారు ప్రధానమంత్రిగా ఇవాళ మతాల పేరిట ప్రాంతాల పేరిట చిచ్చు పెడుతూ దేశాన్ని నానా ఇబ్బందులు పెడుతున్నట్టు తరుణంలో ఈ దేశ యువతరం దీన్ని అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది ఇలా పార్లమెంట్కి ఎన్నికలకు ముందు మనం చెప్పి జనవరి జరుపుకుంటా ఉన్నాం దేశ ప్రజలు రాష్ట్ర ప్రజలు ఒకసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉన్నది ప్రజాస్వామ్యాన్ని రాజ్యాంగ విలువల్ని పరిపూర్ణంగా కాంగ్రెస్ పాడినటువంటి కాపాడినటువంటి కాంగ్రెస్ పార్టీ ఒకవైపు రాజ్యాంగాన్ని ప్రజాస్వామ్యాన్ని అపాన్ చేస్తున్నటువంటి మతపత్ర పార్టీ మరొక వైపు వేయించుకోవాల్సిన అవసరం ఉందనే మాట కూడా ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ తరఫున మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను మరొకసారి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలంగాణ ప్రజలకి అందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున తెలియజేస్తూ ఈ ఫలాల్ని కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ఫలాల్ని మనమందరం కూడా సమిష్టిగా కాపాడుకుంటూ ముందుకు పోవాల్సిన తరుణంలో మీ అందరూ కూడా ముఖ్యంగా యువతరం అంతా కూడా ఈనాడు ఈ దేశం ఉన్నటువంటి పరిస్థితులు అర్థం చేసుకొని ముందుకు పోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను జై హింద్ జై కాంగ్రెస్ ुभे जहे शुभा शिष महे काहे तव जय गादान मङ्गल नाय हे भारत भाग्यविधाताया जय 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 हे अजा Isham. yaya hindi na nawa, yala <laughs> nga na ni